అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా gongura masala కూర ఇలా ట్రై చేయండి, నోటికి చాలా కమ్మగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? గోంగూర 4 మీడియం సైజ్ కట్టలు తీసుకున్నానండి. దీన్ని ఎర్ర గోంగూర అంటారు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూన్ తోటి మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు చిన్న స్పూన్ తోటి మిరియాలు వేసుకోవాలి. తర్వాత 5-6 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆయిల్ ఏం వేయకుండానే వేయించుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని చూడండి, ఈ విధంగా వేయించుకుని చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో గోంగూర వేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకుని గోంగూర ఉడికించుకోవాలండి. 1-2 నిమిషాల్లోనే గోంగూర అనేది మగ్గిపోతుంది. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. మీడియం సైజు కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే వేసుకోండి. నేను ఒక స్పూను రాళ్ళుప్పు వేశాను. తర్వాత చిన్న స్పూన్ తోటి పసుపు వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని గోంగూరని మగ్గించుకోవాలండి. ఈలోపు మనం వేయించుకున్న దినుసులు కూడా చల్లారనివి మిక్సీ జార్లో వేసుకుని చూడండి, ఈ విధంగా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఇప్పుడు గోంగూర చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉడికిన తర్వాత గరిటెతోటి మెదుపుకోవాలి. పప్పు గుత్తితోటి ఏం మెదపనవసరం లేదండి, ఈ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టి 2-3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకుని ఇవి కాస్త కలర్ మారిన తర్వాత 3 లేక 4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు 5-6 వెల్లుల్లి రెమ్మలు ఇలా దంచుకుని వేసుకోవాలండి. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. పోపు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మెదుపుకున్న గోంగూర వేసుకోవాలి. పప్పు గుత్తితో అయితే మెదపమాకండి, బాగుండదు. ఇలా గరిటతోనే మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో 2-3 నిమిషాలు ఇలా గోంగూరని వేయించినట్లుగా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇందులో మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పొడి వేసేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, చాలా తక్కువ టైంలో, కానీ రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన gongura masala curry మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.